Hi hello అందరికీ నమస్కారం. నేను Deepti. Welcome back to my channel Deyora's World. ఈరోజు వీడియోలో ఒక డిలీషియస్ సూపర్ టేస్టీ రైస్ వెరైటీని అయితే చూపించబోతున్నాను. గుమగుమలాడే పుదీనా రైస్ చేయబోతున్నానండి. లంచ్ బాక్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆలస్యం ఎందుకు, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. పుదీనా రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామండి. రైస్ తీసుకున్నానండి, నేనైతే ఎర్ర బియ్యం తీసుకున్నాను, ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టేశాను. ఒక త్రీ మీడియం సైజ్ టొమాటోస్ తీసుకున్నాను, ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్, పచ్చి బఠానీ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టేసుకున్నానండి. తర్వాత మసాలా కావాల్సిన ఐటమ్స్ ఒక ఇంచ్ అల్లము, ఒక ఆరు తెల్లగడ్డలు, మిరియాలు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అండి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, two tablespoons red chilli powder, తర్వాత మసాలా దినుసులు చెక్క, మొగ్గ, లవంగ, ఇలాచి, కిచెన్ కింగ్ మసాలా, పుదీనా అండి ఒక రెండు కట్టలు తీసుకున్నాను నేను. బాగా వాష్ చేసేసి కడిగి ఆరబెట్టేసాను. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్లో మనం మసాలా ఐటమ్స్ అన్నీ చూపించాను కదా, అవన్నీ యాడ్ చేసేద్దాము. పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ, తర్వాత మసాలా ఐటమ్స్ కూడా అన్నీ యాడ్ చేసేసుకుందాము. చెక్క, మొగ్గ అవన్నీ కూడా. ఇప్పుడు దీన్ని మనము కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం పుదీనా యాడ్ చేసేసుకుందాము. తర్వాత ధనియాల పౌడరు, చిల్లీ పౌడరు రెండు యాడ్ చేసేసుకుందాము. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనము పేస్ట్ లాగా చేసేసుకుందామండి. ఇలా ఫైన్ పేస్ట్ అవ్వాలి. ఇది పక్కన పెట్టేసుకుందాము. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి యాడ్ చేసేసుకుందాము. మీరు కావాలంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, శనగబాడ్లు, ఉద్దిపప్పు, తర్వాత కరివేపాకు, ఇవన్నీ ఒక టూ మినిట్స్ వేయించుకుందాము. ఇప్పుడు మనము ఆనియన్స్ యాడ్ చేసేస్తాము. ఒక టూ మినిట్స్ వేగాక టొమాటో యాడ్ చేసేసుకుందాము. బఠానీ కూడా యాడ్ చేసేద్దామండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ యాడ్ చేసేసాము. కొంచెం వేగాలండి, ఎందుకంటే మనం పచ్చి పుదీనానే వేసాం కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం బాగా పచ్చివాసన పోయేదాకా మనకి వేగాలి.
కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత కల్లుప్పు. ఒక five to ten minutes boil అవ్వాలి. లంచ్ బాక్స్కే కాదండి, లంచ్ ఇక్కడ మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఒక రెండు రకాలు చేసి టైం లేకపోతే మనం ఇలా వెరైటీగా రైస్ అయితే ట్రై చేయొచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది.
ఈజీగా తొందరగా అయిపోతుంది. ఈవెన్ మనకి ఇంట్లో ఆఫ్టర్నూన్ రైస్ మిగిలినా కూడా నైట్కి అయితే మనం పుదీనా రైస్ చేసేసుకోవచ్చు, వేడివేడిగా తినేయచ్చండి. బాగా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు నేను కిచెన్ కింగ్ మసాలా యాడ్ చేసేసాను, ఒక టేబుల్ స్పూను. ఇలా బాగా వేయించుకోవాలండి. వాటర్ అంతా కొంచెం డ్రై అయిపోయింది కదండి, గట్టి పడిపోయింది. సో ఇప్పుడు మనము రైస్ యాడ్ చేసేసుకోవచ్చు. చెప్పాను కదండి, నేనైతే ఎర్ర బియ్యం వాడుతున్నాను, మీరైతే నార్మల్ రైస్ కూడా బాయిల్ చేసి పెట్టుకోవచ్చు. బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఉప్పు కారం ఈ స్టేజ్లో చూసుకోండి, లేదు మీకు తక్కువైందంటే యాడ్ చేసుకోవచ్చు.
ఒక చిన్న విషయం అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో that అందరికీ రీచ్ అవుతుంది.
నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. తర్వాత నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాను. నిమ్మరసం అయితే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. సో దీనికి కాంబినేషన్గా నేను రైతా రెడీ చేసేసుకుంటున్నాను. కర్డ్లో వచ్చి నేను ఆనియన్స్ యాడ్ చేశాను, సన్నగా తరుక్కున్నాను. తర్వాత కుకుంబర్ యాడ్ చేసుకుంటున్నాను, కొత్తిమీర, కొంచెం పచ్చిమిరపకాయలు, సాల్ట్ అండి, చాట్ మసాలా యాడ్ చేస్తున్నానండి ఒక చిటికెడు. మనకి రైతా టేస్టీగా ఉంటుంది చాట్ మసాలా యాడ్ చేస్తే. బాగా మిక్స్ చేసేసుకుందామండి. రైతా అయితే రెడీ అయిపోయింది. సో పుదీనా రైస్తో రైతా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. చెప్పాను కదండి, ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఈజీగా పుదీనా రైస్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.